ఇప్పుడు ఈ కోడికి మీరా షాంపూతో చేయించాలి. ఈ పెద్ద కోడికి చేయించాలంటే సాహసం అన్న చెప్పాలి. మొన్న నా మాట వినలేదు. బ్రో స్నానం చేయొచ్చు కదా బ్రో, చూడు ఎంత చండాలంగా ఉన్నావో. ఊరు ఊరు తిరిగి వస్తావు వీధి వీధిన. ఆ పక్క బిల్డింగ్ మీద నీకేంటి పని చెప్పురా, పనేంటి పనేంటి? చూడండి కోపం ఎక్కువ, మళ్ళీ ఏం అనకూడదు. బయటికి రా, నీకు స్నానం చేయించాలి. బయటికి రా, బయటికి రా, బయటికి రా. పారిపోయాడు చూడండి, ఇట్లా పారిపోతున్నాడు. అర్థమైపోయింది నెక్స్ట్ దానికి అని. ఏయ్ కొడి సుప్రజ, సుప్రజ ఇలా రా, మాటిను. సుప్రజ, సుప్రజ ఇలా రా. సుప్రజ, సుప్రజ మా అమ్మమ్మ దగ్గరికి వెళ్ళిపోతుంది. సుప్పు, దీని ప్లాన్ చూడండి, ఇది ఎక్కువ కూర్చొని చూస్తుంది బయట ఏముందని. ఏ సుప్పు, పారు పరుపు. దాన్ని బయటికి తీయలేదు, అన్నిటిని బయటికి తీసేసాను ఎల్లో అని ఎల్లోతుంది కదా, ఎల్లో చూడండి ఎట్లాగా. అందరూ ఇక్కడే ఉన్నారు, కంగారు పడకు. ఇదిగో చూడండి అవి ఎలా వెళ్ళిపోతున్నాయో, నవ్వు వస్తుంది చూస్తుంటే. బొచ్చు పీకేసిన కోడి. Bro yellow, mister yellow, mister yellow. ఇప్పుడు సుప్రజకి స్నానం. సూపర్, స్నానంకి రెడీగా. ఏయ్ ఏయ్, కిల్లి కిల్లి పెట్టావంటే చెప్తున్నాను, నీకు ఫుడ్ పెట్టాను. మొన్న బాగానే చేయించుకున్నావు కదా, ఈరోజు ఏంటి నాటకాలా? ఉండవట్లేదు అసలు. మమ్మీ నమ్మకం లేదా నా మీద నీకు? ముత్యమంత పసుపు ముఖమెంత ఛాయ, మా బ్రోకి ఈరోజు స్నానం చేపిస్తున్నా.
మీరా షాంపూతో స్నానం చేయాలి. తెల్లగా ఉంది ఇది కూడా వీటిలోనే.
షాంపూ.
దీనికి షాంపూ అమ్మమ్మ, మిగతా వాటికి ఏదో వే వాష్ అంట, అది కొన్నా.
మన వాటర్ ఎట్టుకెళ్ళావు?
అదే వే వాష్. అది బుద్ధిగా చేయించుకుంటుంది స్నానం. నా మాట వింటే నీకు రేపు క్యారెట్ పెడతా, క్యారెట్, క్యాబేజ్, నీకు ఇష్టమైన కుకుంబర్. ఏదమ్మా కొంచెం రెక్కెత్తు, రెక్క కింద కూడా చూపిస్తాను. బంగారు తల్లి నా మాట ఉంటుంది. సుప్రజ తెల్ల హీరోయిన్లు వచ్చేయాలి. సరే సరే, నువ్వు అబ్బాయివి కదా, హీరో హీరో. ఇప్పుడు ఇటువైపు
తోక దగ్గర, తోక దగ్గర.
తోక దగ్గర కూడా తోముతానులేనా అమ్మమ్మ. నల్లగా అయిపోయి ఎక్కడికి వెళ్ళి వచ్చావు నువ్వు అసలు? ఎన్ని ఊర్లు తిరిగి వచ్చావు? ఇంకోసారి పక్కింటికి వెళ్ళి చెప్తాను. బై. సేవ చేయలేకపోతున్నా. ఏం కాదు ఏం కాదు, లాస్ట్ టైం ఎంత బాగా చేయించుకుందో మీరు ఇప్పుడేమే. కొంచెం తల మీద కూడా head bath, head bath bro. కొంచెం వాటర్ స్టెయిన్ చేద్దాం, వాటర్ స్పిల్ చేద్దాం.
ఆ పైప్ కింద పెట్టి కడిగేనా?
పర్లేదులే.
ఆడికి స్నానం చేయించ ఒళ్ళు ఓపిక రాటికి ఓపిక.
ఏ ఆగు, మాట విను.
అమ్మా.
Good girl. ఇప్పుడు హెడ్కి బాగా మసాజ్ చేస్తా ఉండు. Head massage, head massage, head massage. కోడిబుర్ర కోడిబుర్ర అంటారు కదా, నీకు తెల్లగా వచ్చేస్తుంది. ఇప్పుడు ఇది కూడా ఇప్పుడు కాళ్ళు. అయిపోయింది అయిపోయింది అయిపోయింది.
సేపు నానకూడదు.
అయిపోయింది అమ్మమ్మ. పిచ్చుకుని నువ్వు తెల్లగా ఉంటేనే ఆడకోళ్ళు నీ వెనక పడితే, లేకపోతే పడవు. అర్థమవుతుందా? మురుగ్గా ఉంటే ఏ కోడి రాదు నీ దగ్గరికి. అయిపోయింది. ఎక్కడొక్క నీళ్ళు వేస్తే అయిపోద్ది. విను మాటిను మాటిను, లేకపోతే ఊరుకో. అయిపోయింది అయిపోయింది. Okay, God 2 3 4 5. చూడు చూడు, సబ్స్క్రైబ్ చేసుకోమని అడుగు.
సబ్బు షాంపూ కొన్నా అమ్మ కోడికి.
సబ్స్క్రైబ్.
ఆ?
మీ మనవరాలు కోడికి సబ్బు షాంపూ కొన్నదా?
ఓకే
ఆ, కొన్నారు.
కోడి స్పెషల్గా కొన్నదా ఏంటి?
అవుతుంది. జూలు చూడండి ఎంత తెల్లగా వచ్చిందో. సుప్పు బ్రో, ఎక్కడికి బ్రో? ఇంట్లోకి వెళ్ళు, వణికిపోతుంది.
అలాగే చేసి చంపేసాను దాన్ని.
ఆ?
పండి.
సుబ్బు సబ్స్క్రైబ్ చేయమని అడుగు. సబ్స్క్రైబ్ చెప్పు. బా మంచి మీరా షాంపూ వాసన. సబ్స్క్రైబ్ అడుగు. సబ్స్క్రైబ్ బ్రో, సుబ్బు బ్రో అడుగు. సబ్స్క్రైబ్ సుబ్బు సుబ్బు. నాకు సోకు ఎక్కువ అండి, మాట్లాడరు. అయ్ బాగా నించో. Okay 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 okay. అది వణికేస్తుంది చల్లగాలికి. సుప్పు బ్రో హాయ్ చెప్పు. హాయ్.